Hi friends, welcome to my channel S R local vlogs. భయ్యా, ఇక్కడ వెనకాల మీరు చూసుకుంటున్నారు కదా, ఇదంతా కవర్లు వేసినారు కదా, ఇదంతా చామంతి చెట్లు భయ్యా. అసలు దీని గురించి ఆయన అడిగి ఒకసారి క్లియర్గా తెలుసుకుందాము. మనోడు సైంటిస్ట్ ఏమో కొత్తది పరికరం ఒకటి కనిపి కనిపెట్టినాడు, అది పూలు నాటేదానికి ఏదో సంథింగ్ చేస్తాడు, నాకు కూడా ఐడియా లేదు. ఒకసారి అయితే చూద్దాము దాని గురించి. ఇదిగో మనోడు ఏదో ఒక కొత్తది పరికరం కనిపెట్టినాడు. సైకిల్ది ఓన్లీ ముందర భాగం మాత్రమే ఉంది. దీంతో మనోడు నాగడతా ఉన్నాడు. ఏం చేస్తా ఉన్నావునా ఇప్పుడు చెప్పినా, ఏం చేస్తా ఉన్నావు?
సైకిల్ దొబ్బుతానా?
సైకిల్ తగ్గుతా ఉన్నావా? ఏదో మంచి ఎక్సర్సైజ్ ఉన్నట్టుందా నీకు?
అవునా?
ఇది మిషన్ నువ్వే కనుక్కున్నావా ఎట్లా?
ఇది మేము చేపించినాం, దీన్ని తయారు చేపించినాం. ఇది ఇట్లా గడ్డి మందు కొట్టుకున్నా చెట్టు ఇది అయిపోతుందని ఇట్లా దొబ్బినామంటే చెట్టు గడ్డి మందు కొట్టామంటే ఇరవై దినాలు వచ్చేది రెండు నెలలు పడుతుంది. ఇట్లా సైకిల్ దొబ్బినామనుకో కనీసము థర్టీ డేస్లో అట్లా వచ్చేస్తాయినా.
నీకు మంచి ఎక్సర్సైజ్ ఉన్నట్టుంది ఇది.
ఉందినా.
ఎందుకు అంటే ఇట్లా చేస్తా అంటే ఇది దేనికోసం?
దీన్ని ఏం చేయమునంగా, దీన్ని ఏం చేసేదానికి లేక గడ్డి అట్లా చచ్చిపోతుంది.
ఓకే, అవునా?
గడ్డి అనేది ఆ చెట్టు అనేది పీల్చి, ఇప్పుడు గడ్డి ఎక్కువ పడిపోయింది అనుకో, పురుగు చెట్టు అంతా పీల్చేస్తుంది.
అవునులే,
అది పడకన్నా చేస్తాను.
ఓకే. అంటే పురుగులు గడ్డి ఇట్లాంటివన్నీ పడకుండా నువ్వు ఈ సైకిల్ని రెడీ చేసుకున్నావు, దీంతో పాటు క్లీన్ చేసుకుంటే వెళ్ళిపోతా అంటావు.
క్లీన్ చేసుకుంటూ వెళ్ళిపో. ఒక మనిషి అయినా కూడా చాలు, ఇరవై గుంటలు దుబ్బేస్తారు ఒక్కడనే.
ఇరవై గుంటలు నువ్వు ఒక్కడివే చేస్తావు, మొత్తం క్లీన్ చేస్తావు.
మొత్తం ఆటి నుంచి చేసుకుంటూ వచ్చిన పై రోడారుందా అక్కడి నుంచి
ఆటి నుంచి చేసుకుంటూ వచ్చావు. ఇవి చెట్లు ఎన్ని రోజులు పడుతుందనా పువ్వు వచ్చేదానికి?
త్రీ త్రీ మంత్స్ పడుతుందినా.
త్రీ మంత్స్ పడుతుందా?
త్రీ మంత్స్ ఉంటుంది మంచి రేటే, మంచి రేటే.
మార్కెట్లో మంచి రేట్ ఉంటుందా?
ఇప్పుడు డౌను. పండగల పూట అయితే త్రీ హండ్రెడ్ అట్లా పోతాయినా. త్రీ హండ్రెడ్ అట్లా పోతుంది
కేజీ
కేజీ
చామంతి పూలు.
చామంతి పూలనా.
దీంట్లో మళ్ళీ కలర్లు ఏమో వస్తా ఉంటాయి కదా,
వచ్చినాయినా. ఆ డౌన్లో ఇంకా పెట్టిన మంచి చెట్లు ఉన్నాయి.
కలర్లు.
కలర్లో పింకు, ఎల్లో, రెడ్ అన్ని రకాలు పెడతాను నేను. ఇది లేదు ఇది ఉంటుంది అనే పని లేదు, ప్రతి పంట పెడతాను.
ఎండ ఎక్కువ ఉంది కదనా,
ఎండ ఉన్నా కూడా భయం మనకేమే, ఏం ఎండ కూరలు చూడమన్నా, మనం ముందే వ్యవసాయం కదా, దాన్ని బట్టిన.
దీనికి నీళ్ళు కొట్టాలనా?
అది నీ నీళ్ళు అవసరం లేదన్నా, నీళ్ళు ఆ చెట్లకు అయితే డ్రిప్ పెట్టిన, లోపల పెట్టినా కదా, ఆ డ్రిప్ ఉంది చూడు.
దీని లోపల ట్రిప్ ఉంటుందా? ఓకే ఓకే, దీని లోపల ట్రిప్ ఉంటుంది. కరెక్ట్గా చెట్లకి నీళ్ళు.
నీళ్ళు పడతాయినా చూడండి మీరే కావాలంటే.
మనోడు తీవ్రమైన ఎండలో కష్టపడతాన్నాడు రైతు బిడ్డ. ఇంకేం చేయాలా, ఇప్పుడు కూలోళ్ళు పెట్టుకుంటే ఎక్కువ డబ్బులు ఇవ్వాలా. సో అందుకే ఈ మధ్యలో ఈ చెట్లు ఏదైతే నాటినారో వీటికి మధ్యలో ఏదైతే గ్యాప్ ఉందో ఈ గ్యాప్లో గడ్డి మొలిసి లేకపోతే పురుగులు వచ్చి మొత్తము పంట మొత్తం పాడు చేసేస్తుందనే దాంతో మనోడు ఒక ఒక పరికరం యంత్రం ఒకటి రెడీ చేసుకున్నాడు. ఓన్లీ హాఫ్ సైకిల్ సైంటిస్ట్ చూసినారా? సో ఈ హాఫ్ సైకిల్తో కింద ఇట్లా ఒకటి ఇది పెట్టినాడు షార్ప్గా, దాంతో మొత్తం క్లీన్ చేసుకుని వెళ్ళిపోతుంది. గడ్డి గిడ్డి ఏమున్నా కూడా లేచిపోతుంది, మొత్తం ఫ్లాట్ అయిపోతుంది. దీనివల్ల ఏమవుతుందంటే పంట బాగా వస్తుందన్నమాట. పూలు కరెక్ట్గా బాగా వస్తాయి, చెడిపోకుండా, పురుగులు పట్టకుండా పూలు బాగా వస్తాయి. మనోడు ఇక్కడ చామంతి పూలు అయితే వేసినాడు భయ మనోడు. ఓకే అన్న, thank you so much నా. ఓకే బ్రదర్, చూసినారు కదా భయ రైతు ఎట్లా కష్టపడుతున్నారు ఎండలో. మేము ఒక రౌండ్ కూడా వేయలేకపోయినాము. అన్న ఒక రౌండ్ వేసి చూడు నువ్వు అన్నాడు. అన్న నా వల్ల కాదన్న, I'm sorry రా అన్నాను. అంత కష్టపడతారు భయ రైతులు, అందుకే అంత స్ట్రాంగ్గా కూడా ఉంటాడు ఉంటారు వీళ్ళు. చూసారు భయ, మొత్తం చేసినాడట. వీటి నుంచి మొత్తం ఆడి వరకు చేసుకుంటూ వెళ్ళిపోయినాడు భయ. కేవలం వన్ డేలో ఒక టూ అవర్స్లో మాత్రమే. దీంతో ఎన్న మనోడు ఏం చేసినాడంటే లేబర్ని పెట్టి చేయించాలంటే ఎక్కువ డబ్బులు అవుతుందని ఓన్గా ఒక మిషన్ కనుగొని ఆయనే, అది కూడా ఏంటి మెకానికల్గా వర్కౌట్ అయ్యేది కాదు, బై హ్యాండ్ ఫిజికల్గా వర్కౌట్ అయ్యేలాగా అంటే వాళ్ళ కష్టం వీళ్ళ వీళ్ళ కష్టం మీదనే అది ఇదే అవ్వాలని చెప్పేసి చేసుకుంటా అన్నారు. ఊరికే లేబర్ ఛార్జ్ అవంతా పెట్టాల్సి వస్తుంది ఎందుకనేసి మనోడు అట్లా రెడీ చేసుకున్నారు. చూసినారా భయ, బ్రెయిన్ వాడితే ఎట్లాంటి ఎట్లాంటి మంచి మంచి ఇవి చేసుకోవచ్చు. అది భయ నేనైతే ఇట్లాంటిది ఆడా చూడలేదు భయ, మనోడు చేస్తా అంటది. అది భయ మన ఫార్మర్స్ యొక్క గొప్పతనము, కష్టజీవులు, నిజమైన కష్టజీవులు భయ వీళ్ళు. వాళ్ళ కోసం ఒక లైక్ అయితే చేసుకోండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి భయ, ఎందుకంటే ఇంకా మంచి మంచి వీడియోలు అయితే పెడతా అంటాను. ఓకేనా, thank you so much భయ, జై హింద్.